Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవన్ ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? స్కిన్ హెల్త్ గురించి అండి. లేడీస్కైనా, జెంట్స్కైనా, పిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా స్కిన్ హెల్త్కి ఏం ప్రోడక్ట్ వాడాలి, మన హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో స్కిన్ హెల్త్కి ఏం ప్రోడక్ట్ ఉంది, ఎలా వాడాలి, దీని గురించి డీటెయిల్గా ప్రోగ్రామ్ చెప్తానండి. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రెస్ట్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, స్కిన్ హెల్త్ కావాలి, బోన్ హెల్త్ కావాలి, చిల్డ్రన్ న్యూట్రిషన్ కావాలి, హార్ట్ హెల్త్ కావాలి, ఇలాంటి ఏ న్యూట్రిషన్ కావాలన్నా ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేస్తే కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడిలో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను మీకు చక్కగా గైడెన్స్ ఇస్తాను, వర్కౌట్స్ ఇస్తాను, ఇన్ఫర్మేషన్ క్లాసెస్ ఇస్తాను, డౌట్స్ క్లియర్ చేస్తాను, డైట్ ప్లాన్స్ చెప్తాను. ఇవన్నీ కావాలి, నేను మీకు వెల్నెస్ కోచ్గా కావాలి అనుకుంటే కాల్ చేయండి, ఓకేనా? నేను ఇవాళ వీడియో అటు తిప్పి చూపిస్తానండి, ఎందుకంటే మీకు డీటెయిల్గా ప్రోగ్రామ్ కనిపిస్తుంది. ఒక నెలకి స్కిన్ హెల్త్కి లేడీస్ అయినా జెంట్స్ అయినా ఏం తీసుకోవాలి, అది ఇవాళ మొత్తం ఫుల్ వీడియో అనమాట. చివరి దాకా చూడండి, మీకు చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తుంది, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎందుకంటే హెర్బల్ లైఫ్ ఎలా దొరికింది, ఎక్కడ దొరికిద్దో తెలియక చాలా మంది బయట చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వాళ్ళకి నా వీడియో షేర్ చేస్తే మీరు చాలా చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. నా కోసం వీడియోస్ని షేర్ చేయండి, లేదు మీ స్టేటస్లో పెట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి పంపించండి, ఓకేనా? వీడియో అటు తిప్పి నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఒక్కసారి చూడండి. ఫస్ట్ మనం దేనికోసం తీసుకున్నా, స్కిన్ హెల్త్ కోసం తీసుకున్నా, హెయిర్ హెల్త్ కోసం తీసుకున్నా, బోన్ హెల్త్ కోసం తీసుకున్నా, ఒక్క పూట షేక్ అయితే మస్ట్ అండ్ షుడ్గా తాగాలండి. అప్పుడు మాత్రమే మీరు తీసుకునే న్యూట్రిషన్ మీకు బాగా అబ్జర్వ్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే వస్తుంది. చాలామంది ఏం చేస్తారు, స్కిన్ హెల్త్ అనగానే ఈ నాలుగు ఇచ్చేసి స్కిన్ హెల్త్ అని చెప్పేస్తారు. ఈ నాలుగు తీసుకోవటం వల్ల కన్నా అంటే రిజల్ట్ వస్తుంది, నేను రాదని చెప్పను. దాంతోపాటు మీరు ఒక్క పూట షేక్ తీసుకొని ఇవి వాడారు అంటే మీకు అమేజింగ్ అంటే అమేజింగ్ రిజల్ట్ వచ్చిందండి. మీరు ఒక్క పూట షేక్ తాగడానికి మీకు పెద్ద ఖర్చు కూడా అవ్వదు. ఒక ఫార్ములా వన్, ఒక చిన్న ప్రోటీన్, ఒక ఎఫ్రెష్, ఒక షేక్ మేట్, అంతే. ఈ నాలుగు ఉంటే మీరు ఒక పూట షేక్ తాగలుగుతారు చక్కగా, మీకు వన్ మంత్ వస్తుంది. ఆ క్వాంటిటీస్ అవన్నీ నేను చెప్తాను అనమాట. దాని తర్వాత మీరు తీసుకోవాల్సింది స్కిన్ బూస్టర్ అండి. స్కిన్ బూస్టర్ వచ్చేసి మనకి ఇదివరకు ఏంటంటే ప్యాకెట్స్ ఫామ్లో వచ్చాయి, ఇప్పుడు బాటిల్ ఫామ్లో వస్తుంది, స్పూన్ వస్తుంది. మీకు థర్టీ స్కూప్స్ ఉంటాయి అనమాట లోపల. చక్కగా ముప్పై రోజులు వస్తుంది ఈ బాటిల్. ఈ స్కిన్ హెల్త్ కంపల్సరీ వాడాల్సి ఉంటుందండి. స్కిన్ బూస్టర్, స్కిన్ హెల్త్కి మేము మీరు కంపల్సరీ స్కిన్ బూస్టర్ మాత్రం వాడాల్సి ఉంటుంది. ఎందుకు అంటే మనకి ఇందులో ఉండే కొలజన్ అనేది మన స్కిన్కి చాలా చాలా హెల్ప్ చేస్తుంది. మీకు ఇంకా యాంటీ ఏజింగ్గా ఉండడానికి, లోపల నుంచి ఇంకా మీరు మెరుగు అవ్వడానికి చాలా హెల్ప్ అయ్యిద్ది అనమాట. దాంతో పాటు మీరు వాడాల్సింది మనకు కొత్తగా లాంచ్ అయిన Vriti life skin skin care products అండి. Vriti life cleanser, Vriti life toner, moisturiser, serum. Amazing amazing products అండి ఇవి నాలుగు. ఇవి మీరు ఎలా వాడాలో కూడా నేను చెప్తాను. మీరు ఫస్ట్ స్కిన్ హెల్త్ కోసమే వాడుతున్నారు, మీకు వెయిట్ లాస్కి సంబంధం లేదు అనుకుందాం మనం కాసేపు. మీరు ఫస్ట్ ఏం చేయాలి, లెగవగానే ఎఫ్రెష్ తీసుకోవాలండి. ఎఫ్రెష్ కూడా మీరు ఇందులో పీచ్ ఫ్లేవర్ తీసుకోవాలి. ఇక్కడ నేను సిరమని పెట్టాలండి. ఇదిగోండి ఇక్కడ పీచ్ ఉంది, నేను మళ్ళీ పెడతాను. పీచ్ ఫ్లేవర్ తీసుకోండి. మీరు స్కిన్ హెల్త్ కోసం వాడుతున్నారు అంటే మీరు కంపల్సరీ పీచ్ ఫ్లేవర్ ఎఫ్రెష్ తీసుకోండి. దాంతోపాటు మీరు తీసుకోవాల్సింది ఒక formula one formula one vanilla flavour తీసుకోండి. షేక్ మెట్ ఒకటి తీసుకోండి.
ప్రోటీన్ ఒకటి తీసుకోండి. ప్రోటీన్ చిన్న సరిపోతుంది. లెగవగానే ఎఫ్రెష్ తాగండి. తర్వాత మీరు చక్కగా షేక్ వేసుకొని తాగండి. Three spoons formula one, two spoon one spoon shake mate, one spoon ప్రోటీన్తో మీరు షేక్ వేసుకొని తాగొచ్చు. టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకోండి, త్రీ స్పూన్స్ ఫార్ములా వన్ వేసుకోండి, one spoon protein, one spoon shake మేట్తో మీరు షేక్ వేసుకొని తాగేయచ్చు. ఆ తర్వాత మీరు ఒకవేళ టిఫిన్ చేయాలంటే చేయొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఒక one or two hours gap ఇచ్చి మీరు టిఫిన్ కూడా తినొచ్చు. అంటే మీకు వెయిట్ లాస్తో సంబంధం లేదు, మాకు మేము ఓన్లీ స్కిన్ హెల్త్ కోసమే వాడుతున్నాం అనుకున్న వాళ్ళు ముందు లెగవగానే ఎఫ్రెష్ తాగి తర్వాత షేక్ తాగి తర్వాత మీరు టిఫిన్ చేయొచ్చు. ఒక one hour two hours gap ఇచ్చి టిఫిన్ చేయొచ్చు. మరి స్కిన్ బూస్ట్ ఎప్పుడు వాడాలి మేడం? నైట్ పడుకుంటున్నాం మేము ఇంకా నిద్రపోతున్నాం అన్నప్పుడు చక్కగా స్కిన్ బూస్ట్ తాగేసేయండి. మరి ఇవి ఎలా వాడాలి మేడం? ఇవి క్లెన్జర్ ఇవన్నీ ఎలా వాడాలి? మీరు ఉదయం ఒక్కసారి, సాయంత్రం ఒకసారి స్టెప్ బై స్టెప్ ఇవి వాడాలండి. స్టెప్ బై స్టెప్ నేను ఆల్రెడీ ఫుల్ వీడియో చేశాను, ఒకసారి బిఫోర్కి వెళ్ళి చూడండి. లేదంటే ఇక్కడ కూడా నేను కొంచెం కొంచెం లిటిల్ బిట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎప్పుడైతే స్నానం చేస్తారు కదండి, స్నానం చేసేటప్పుడు ఫేస్కి మీరు అసలు సబ్బు పెట్టకూడదు. మన బాడీకి మాత్రమే సబ్బు పెట్టుకోవాలి, ఫేస్కి సబ్బు పెట్టకూడదు. ఎందుకంటే మనం వాడే సబ్బు మన ఫేస్కి పనికిరాదండి. మీరు చాలామంది ఏం చేస్తారంటే అదే సబ్బుతో ఒళ్ళు రుద్దుకుంటారు, అదే సబ్బుతో మొహం రుద్దుకుంటారు. మీరు మొహం రుద్దుకోవడానికి ఎప్పుడైనా మీరు మామూలుగా మా ఇవి ఉంటాయి కదండి మనకి ఫేషియల్ ఉంటాయి కదా, అవి వాడాలి తప్ప సబ్బుతో రుద్దుకోకూడదు. సబ్బుతో రుద్దుకున్నారు అంటే మీకు స్కిన్ ఎలా బండగా అయిపోతుందో ఫేస్ కూడా అలా బండగా అయిపోతుంది. ఇదివరకు ఇవన్నీ లేవు కదా, ఇప్పుడు కొత్తగా వచ్చినాయని మీరు అనుకోవచ్చు. కానీ ఇప్పుడు కాలాన్ని అనుగుణంగా మనం కూడా మారాలి, పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నాను, సబ్బు మాత్రం బాడీకి రుద్దుకోండి. మీరు తర్వాత చేయాల్సిన స్టెప్ ఏంది అంటే క్లెన్జర్ అండి. ఫస్ట్ మనం ఇది క్లెన్జర్ వాడాలి. ఇది అలా మనం ఎలా ఫేస్ వాష్ చేసుకుంటాము పెట్టేసి అలా మీరు ఫేస్ వాష్ చేసుకోవాలి. తర్వాత కొంచెం మంచి టవల్తో తుడిచేసుకోండి. తుడుచుకోవడం అంటే గట్టిగా తుడుచుకోకూడదు, ఇలా ఒత్తుకున్నట్టు తుడిచేసేసుకొని తర్వాత ఇది టోనర్ అండి, స్ప్రే లాగా అవుతుంది అనమాట. ఫేస్కి స్ప్రే లాగా ఇలా ఇలా అలా స్ప్రే చేసేయచ్చు అనమాట. తర్వాత వచ్చేసి మాయిశ్చరైజర్ అండి. చక్కగా కొంచెం తీసుకొని రెండు ఏళ్ళతో తీసుకొని మాయిశ్చరైజర్ పూసేసుకోండి. తర్వాత సీరము, సీరం ఏం లేదు, చిన్న చిన్న డ్రాప్స్ తీసుకొని ఫేస్ మీద ఇలా ఇలా వేసుకోండి. కుదిరితే నేను ఆ క్లిప్ ఇక్కడ యాడ్ చేస్తాను, ఆ వీడియోని నేను ఎలా చేశాను అనే వీడియోని నేను ఇక్కడ యాడ్ చేస్తాను, కుదిరితే చూడండి. ఆ వీడియో నాకు అవైలబుల్గా ఉంటే యాడ్ చేస్తాను అనమాట. మీరు స్కిన్ హెల్త్ కోసం వాడాలి అంటే ఈ ప్రోగ్రామ్ వాడాలి. మీకు ఈ నాలుగు ప్రొడక్ట్స్ ఎలా వస్తాయి అంటే ఈ డబ్బాలో పెట్టి వస్తాయండి మీకు చక్కగా హెర్బల్ లైఫ్ డబ్బాలో ఇలా మంచిగా నాలుగు ప్రొడక్ట్స్ పట్టేసి వస్తాయి అనమాట. ఇలా మీరు తీసుకోవచ్చు. ఇలా మరి మీ ప్రోగ్రామ్ మీకు కావాలి, ఎక్కడ దొరికిద్దో తెలియట్లేదు, మాకు కస్టమర్ ఐడి కావాలి, ఇలాంటి ప్రోగ్రామ్ కావాలి, నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. డౌట్స్ కోసం కాల్స్ చేయొద్దు, నా టైం నాకు చాలా ఇంపార్టెంట్. మీరు ఓన్లీ ప్రోగ్రామ్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి అనుకుంటే మాత్రమే కాల్ చేయండి. నేను ఇంకా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ప్రోగ్రామ్ అంతా ఎంత కాస్ట్ అవుతుంది ఏంటి మొత్తం చెప్పి మీకు ప్రోగ్రామ్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనా? మరి ఇంకా లేట్ చేయకుండా కాల్ చేసేయండి. మీకు ఐడి ఇచ్చి ఐడిలో గైడ్ చేస్తాను. మీరు ఐడి తీసుకోవటం వల్ల మీకు చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఆ బెనిఫిట్స్ అన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఫ్యూచర్లో కూడా హెర్బల్ లైఫ్ నుంచి చాలా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కావాలి మీకు కూడా ఈ ప్రోగ్రామ్ కావాలి అంటే లేట్ చేయకుండా కాల్ చేసేయండి. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.